మేము అక్కడ రామోజీ ఫిలిం సిటీలో మధ్యాహ్నం వేళ భోజనం చేసి ఆ లాన్స్లో కూర్చున్నప్పుడు కవిత అనే ఒక అమ్మాయి రచయిత్రి ఉండేది, ఈ ఆంధ్రజ్యోతిలో చేస్తుంది. వాళ్ళందరూ అడిగేవారు, ఏదో అప్పటికప్పుడు కథ చెప్పేయడం నాకు అలవాటు అన్నమాట. చెప్పేస్తే ఓ లవ్ స్టోరీ ఏదైనా ఇప్పటికిప్పుడు చెప్పండి అన్నారు. అంటే ఏదో చెప్పాను మామూలుగా చెప్తూ, దాంట్లో ఏమవుతుందంటే ఆమె అమెరికా వెళ్ళిపోతుంది, వీడు ఇక్కడ ఉండిపోతాడు. వీళ్ళు అప్పుడు లెటర్స్ తప్ప ఇంకేం లేదు. ఇవన్నీ విషయాలు. ఒక ప్రేమ లేఖ ఎంతో బాగా కవిత్వంతో రాసిన లేఖ దాచుకుంటుంది ఆవిడ. దాచుకుంటే ఇంకా వాడు చచ్చిపోతాడు. ఆ ప్రియుడు చచ్చిపోయినప్పుడు ఈ లేఖే మిగులుతుంది, ప్రియుడు మిగలడు. అప్పుడు అతని ప్రతి పుట్టినరోజుకి ఈ లేఖ చదువుకుంటూ ఉంటుంది ఈవిడ. నా స్టోరీలో ప్రతి పుట్టినరోజు వచ్చినప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేసేవాడు, తను కూడా వెళ్ళేది. అప్పుడు లేఖ చదువుకుంటున్నప్పుడు కళమనీళ్ళు వచ్చి ఇలాగ ఎవరో విమలకు రమ లేకపోతే ఏదో లేడీస్ పేరు ఏదో వసుంధర ఏదో ఉందనుకో, ఆ కన్యలకి వా చిరిగిపోయింది,
ఏదో పేరు. ఓహో,
సుందర అవి అలా చిరిగిపోయింది. ఆఖరికి తన పేరు చిరిగిపోయింది. అయ్యో నేను తన హృదయంలో లేను, తన లేఖలో కూడా లేకుండా పోయానేంటి అని
బాగుంది, మంచి ఆలోచన అండి. చదివి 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 యాక్చువల్గా మనం కరెక్ట్గా కనెక్ట్ చేసుకుంటే కొన్ని సంవత్సరాలేక మర్చిపోతాం కూడా అసలు.
మర్చిపోతాం. అక్కడ అక్షరాలు మళ్ళీ పుట్టినరోజు వస్తే అదే అది కూడా ఏంటి తాజ్మహల్ లాగా వెండి దాంట్లో మన కల్పనే కదా, అబద్ధమే కదా.
అంతే కదా, అబద్ధమే కదా
మనం సొంతంగా మనం ప్రేమలేఖ రాసి పెట్టుకోవాలంటే వెండి డబ్బు ఉండాలి. ఇక్కడ అక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు, బంగారం పెట్టెలో పెట్టేసి నేను. అంతేత ఆ పెట్టెలో పెడుతుంది ఈ ప్రేమలేఖ. పెట్టి కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ పుట్టినరోజుకే తెలుస్తుంది, అతని ఫోటో ఒకటి ఉంటుంది, ఈ లేఖ ఉంటుంది, తన పేరు అది చెరిగిపోయింది. ఇప్పుడు ఏదో పాస్ట్ ఇన్సిడెంట్స్ తలుచుకుని ఉంటాయి కదా ఆ స్మృతిలో, మధుర స్మృతులు, ఆ స్మృతి తలుచుకుని బాగుమని ఏడ్చేస్తుంది పాపం. ఏడ్చేస్తే ఎక్కువ కన్నీళ్ళు వచ్చి లేఖలో సగం పోతుంది.
మొత్తానికి. అది
అయ్య బాబు ఇదేంటని అది కొద్దిగా ఎండలో ఎండపెట్టి మళ్ళీ దాంట్లో పెట్టేసి ఆ వెండి దాంట్లో పెట్టేస్తుంది. పుట్టినరోజు కానీ తీయదనమాట. మళ్ళీ పుట్టినరోజు తీసేటప్పటికి ఆఖరికి ఏమైంది, అతని సంతకం ఉన్నప్పుడు ఆ పెట్టి మూడ్చేసి దాన్ని సీలేసి దాచేసి,
అది
తన పేరు పోయినా ఊరుకుంది.
అతని పేరు ఇంకా పోవడానికి వీల్లేదు.
అంచేత ఏదో ప్రేమతో అని ఏదో రాస్తారు కదా, ఆ తన పేరు ఉండి ఇట్లాగా అప్పుడు సీలు వేసి పెట్టేసి ఇంకా ఈ లేఖ నేను చూడను అని అనుకుంటుంది. నువ్వు లేవు నీ లేఖ అని దాని హెడ్డింగ్. ఇలాగా చిలిపిగా కొన్ని రాసేవాడిని. అలాగే ఓసారి ఒకటి రాసా. ఇంతకీ ఈ గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి మీటింగ్ వినే వాళ్ళందరూ విసుగుస్తే ఇలాంటి కవితలు అన్నీ చదివా.
హ్మ్.
అలాగే మొహబ్బత్ అంటే నాకు ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకంటే మొహబ్బత్ అంటే అది ప్రేమకి అర్థమైనా మంచి పదమైనా, అంటే రాయడంలో ఇంకా బాగా రాశాను అనుకోండి, చెప్పడంలో భావం చెప్తాను.
హ్మ్.
మొహబ్బత్ అంటే అదేదో షర్బత్ లాగా అనిపిస్తుంది, అది నాకు ఇష్టం లేదు.
<chuckles>
LOVE love అంటే అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దాంట్లో 4 అక్షరాలు ఉన్నాయి. నా ప్రేమ నలుగురికి చెందిపోతే ఎలా, స్వార్థపరుడిని.
<laughs>
అంచేత మొహబ్బత్ ఇష్టం లేదు, లవ్ ఇష్టం లేదు, ప్రేమే ఇష్టం.
ప్రేమ మాత్రమే ఇష్టం.
ఎందుకంటే ప్రేమ 2 అక్షరాలు, 2 గుండెలు.
నువ్వు నేను. హ్మ్.
ప్రేమ 2 అక్షరాలు, 2 గుండెలు, 2 స్పందనలు. ప్రేలో ప్రార్థన ఉంది, ప్రేయర్. మాలో మమకారం ఉంది.
బావుంది.
ఇవన్నీ చప్పట్లు కొట్టి ఎన్లైట్ అయిపోయారు వాళ్ళు. అప్పుడు నేను మెల్లగా ఆ స్వాతంత్ర సమరయోధుడికి సంబంధించి నాకు ఇంకొక విషయం, లింగరాజు గారే నన్ను చాలా ప్రోత్సహించారు. ఎందుకంటే దేశభక్తి ఉన్న వాళ్ళందరినీ ప్రోత్సహించేవారు. సభా నిర్వాహకుడిగా ఒక రచయిత కవి ఉంటే ఔచిత్యవంతంగా సభలు జరిగి సాహిత్యం ప్రజలకు అంది ఇట్లాగా ఉంటుంది.
కరెక్ట్ అండి అది.
అంచేతే sripada subrahmanya sastry గారు అలాంటి వాళ్ళు పెద్ద రచయితలు, భమిడిపాటి కాళేశ్వరరావు గారు లాంటి హాస్యబ్రహ్మలు, వీళ్ళందరూ మధురాపంతుల వారు, అలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ కార్యకర్తలు కూడా అయ్యారు. ఎందుకు? సాహిత్యం సరిగ్గా అందించి జ్ఞానం ప్రజలకు ఇవ్వాలనే విషయంతో. అంచేత అది ఒక పరంపరగా సాగుతూ ఉన్న ఇన్స్పిరేషన్ ఉంటుంది మనకు తెలియకుండానే. దాంతో నేను ఈ సాహిత్య సభలు చేయడంలో ఒక్కొక్కటే ఇలాగా సంస్థలు అవి పెట్టుకుంటూ వస్తూ గౌతమి గ్రంథాలయం వేదికగానే చాలా సభలు చేసేవాళ్ళం. ఇప్పుడు ఇందాక సరదా మాట్లాడుతూ వందల సభలు వందలు చేశానన్నాను. అన్నీ మొదట్లోనే తప్ప తర్వాత కూడా అనుకోకూడదు, ఎందుకంటే
తర్వాత మారుతూ అది అది బేస్ అది.
బేస్ అది. అలా ఉన్న సందర్భంలో సరే వాగర్ధ సమాఖ్య అని ఒక సంస్థ పెట్టాం. వాగర్ధ సమాఖ్య, వాగర్ధ అనేది మన ట్రెడిషనల్ కదా, కాళిదాసు వాగర్ధ వ్యవసాయం అందరికీ తెలిసినది.
అవును. కాళిదాసు శ్లోకం
దాంతో పెట్టి చాలా ఔచిత్యవంతమైన సభలు చేసామన్నమాట.
మన సి నారాయణ రెడ్డి గారు మాకు ఎప్పుడు కూడా చాలా అనుకూలుడు. ఆయన అందరికీ ప్రోత్సాహం అందించిన వాడు. ఆయన మాట్లాడితే Sannidhanam అని ఎంతో పొంగిపోయేవాడు, ఎంకరేజ్మెంట్ అనుకోండి అది. ఆయన గజల్స్ గానం అని సభ పెట్టినప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇది మైకుల్లో మేము చెప్పించేసాము ఊరంతా ప్రచారం. మైకుల్లో చెప్పేసేటప్పటికి ఏమిటో బాబాయ్ మహాలే అసలు ఒక కొన్ని వందల మంది పడుతుంది, ఇంకా బయట కూడా పడిపోయారు.
జనమంతా వస్తారు.
మేము మైకుల్లో ఇప్పుడు చేస్తే మేము సరదాలు ఉండి కొత్త కొత్తవి చెయ్యాలని మళ్ళీ అలా వాల్ పోస్టర్స్ వేసి సాహిత్య సభలు చేసిన వాళ్ళం మేము.
హ్మ్.
రాజమండ్రిలో వాల్ పోస్టర్లు వేసి సాహిత్య సభలు చేసాం. కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణ గారు, నేను, మళ్ళీ పురాణపల్లి శ్రీనివాస్ గారు, ఇలా ఇలా అందరూ కలిసి అలా చేసేవాళ్ళం. అంటే ప్రజలకి ప్రచారం చేసేది ఉందని ముందర చెప్తే వాళ్ళ ఇష్టం, వాళ్ళు వస్తారు అని. అలా సభలు చేసే సందర్భంలో వాగర్ధ సమాఖ్య ఆధ్వర్యంలో వెల్చేరు నారాయణరావు గారిని ఒకసారి పిలిచాం. ఇంకా ఇలా పెద్దలను చాలామందిని పిలిచాం. పిలిస్తే మేము చేసిన ఒక అపూర్వ ప్రక్రియ ఏమిటంటే, ఈ మన కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణ గారు, నేను, సతీష్ చంద్ర ఏవో మాట్లాడుతుంటే ఈ ఊళ్ళో ఎంతమంది కవులు ఉంటారంటే ఒక 10 మంది ఉంటారని ఒకళ్ళు, 20 మంది ఉంటారని ఒకళ్ళు. ఈయన సతీష్ చంద్ర గారు సరదాగా అన్నారు, ఏమండి ఓ 70 మంది 100 మంది కూడా ఉంటారు ఈ ఊళ్ళో, అందరూ కవులే కదా అని సరదాగా ఆయన సరదాగా చమత్కారంగా మాట్లాడడం అలవాటు కదా, ఆ విధానంగా మాట్లాడితే నేను ఏమన్నాను, గట్టిగా మాట్లాడితే 100 మంది ఉంటారండి అన్నాను. అని తరువాత ఏమన్నా ఇది నిరూపిద్దామని అనిపించింది.
హ్మ్.
లైబ్రరీ కేంద్రంగా ఉండేవాడిని. సాయంకాలం అయినప్పటికీ అందరూ వచ్చేవారు, చిత్రంగా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చేవారు, లైబ్రరీ కనుక వచ్చేవారు. ఓసారి గద్దర్ గారు నన్ను చూడడానికి వచ్చారు.
అవును.